ఇప్పుడైతే చూడండి ఇది ఎంత బాగుందో కదా, చాలా రోస్ట్ అయితే ఉంది. నేనేమనుకున్నా దీన్ని డైరెక్ట్గా టేస్ట్ అయితే చేస్తున్నాను. ఎలాగుందో మీకు టేస్ట్ చేసి చెప్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం Telangana special అయిన సొరకాయ సర్వపిండి అయితే చేసుకోబోతున్నాము. చూడండి, ఈ సర్వపిండి అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి మేము సొరకాయ సర్వపిండి అయితే చేసుకుంటున్నాము. ఈ సొరకాయ సర్వపిండి చాలా రుచిగా ఉండి చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. మీరు కూడా ఇలాంటి సర్వపిండి అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మనం సొరకాయ సర్వపిండి చేసుకుందాము. ఇది స్నాక్స్లో కానీ దేనికైనా పనికొస్తుంది. ఇప్పుడు సొరకాయ సర్వపిండికి కావాల్సిన పదార్థాలు మీకు చూపెడతాను. ముందుగా మనం తొక్క తీసి పెట్టుకున్న సొరకాయ, బియ్యం పిండి, నువ్వులు, ఈ శనగపప్పు నానబెట్టి అయితే పెట్టుకోవాలి. ఉప్పు, నూనె, జీలకర్ర, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇంకా కొద్దిగా కొద్దిగా చిల్లీస్. ఇవైతే మనకి ఉంటే సరిపోతుంది. ఈ సొరకాయ సర్వపిండికి అయితేనేమంచి ఇన్నే ఇన్ని ఐటమ్స్ ఉంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ సొరకాయ సర్వపిండికి ముందుగా మనం దీంతో అయితే సొరకాయని అయితే తురమాలి. రండి ఫ్రెండ్స్, మీకు దగ్గర నుంచి ఇది ఎలా తురమాలో చూపెడతాను. అయితే మనం అంత తురిమేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇలా అంటనే నుంచి వచ్చేస్తుంది. ఇదైతే మా మమ్మీ అయితే తురుముతున్నారు. ఈ విధంగా మనం సొరకాయని ఫుల్గా తురుముకుంటూ ఉంటేనేమో సరిపోతుంది. అంతా ఒకసారి తురుముకుందాం. ఈ విధంగా సొరకాయ అనేది ఇలా ఉండాలి. ముందుగా మనం సొరకాయ సర్వపిండికి చేసుకునేటప్పుడు ఈ సొరకాయలు అయితే ముదరకూడదు, లేతగా ఉండాలి. అప్పుడే ఈ సర్వపిండి అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం తురుముకున్నది బౌల్లో అయితే మొత్తం వేసేసుకుందాము. చూడండి, మొత్తం అన్నది ఇందులో వేస్తాం కదా. మనం బియ్యం పిండి అయితే వేద్దాం ఫస్ట్. ఈ సొరకాయ వేస్తాం కాబట్టి ఇందులో బియ్యం పిండి అయితే వేద్దాము. అలాగే కొద్దిగా నువ్వులు, నువ్వుల వల్లే ఈ సొరకాయ సర్వపిండి అన్నది చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే శనగపప్పు వల్ల కూర ఇదైతే నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇందులో అయితే వేసేద్దాము. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా అవన్నీ అయితే ఇందులో వేసుకుందాము. ముఖ్యంగా దీంట్లో కొత్తిమీర ఇంకా కరివేపాకు మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇందులోకి మనం ఉప్పు అన్నది వేసుకుందాము. ఉప్పు మీ రుచికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకోవాలి. జీలకర్ర మేమైతే ఒక స్పూన్ వేసాము. కారం చూడండి, కారం అనేది ఒకే ఒక స్పూన్ అయితే కారం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేస్తాము. అంతా వేస్తాం కాబట్టి మనమైతే ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనమైతే కలుపుకోవాలి. దీన్ని అయితే మా మమ్మీ అన్నది చేస్తున్నారు. సొరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ అయిపోద్ది అనమాట.
ఈ విధంగా మనం ఈ పిండి అంతా కూడా చపాతీ పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలి. చూడండి, మొత్తం చపాతీ పిండిలా చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఈ సొరకాయ సర్వపిండి అయితే మంచి టేస్ట్ ఏమో చాలా చాలా బాగుంటుంది, మంచిగా క్రిస్పీగా అయితే ఉంటుంది. ఈ విధంగా మనం పిండిని అయితే కలిపేసుకోవాలి చపాతీ పిండిలాగా. ఇలాంటిది ఒక ప్యాన్ అయితే తీసుకొని సరిపడంత నూనె అయితే వేసుకోండి. మేము నూనె అనేది వేస్తాము, నూనె వేస్తాం కాబట్టి మొత్తం రబ్ చేసుకోండి ప్యాన్కి అంతా కూర. ఇప్పుడైతే చూడండి, మనం ఇది చపాతీ పిండిలాగా అయిపోయింది కాబట్టి ఇందులో అయితే ఒక బాల్ తీసాము. ఇదైతేనేమించి ఇందులో అయితే వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటేనే అదేలాగా అయిపోతుంది. మనం ప్రెస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం సర్వపిండిని అయితే ఇలా ప్రెస్ చేసుకుంటేనే ఈజీగా అయిపోతుంది. ఏ ప్రెషర్ అవేటి అవసరం లేదు. ఇలాగ మన చేతితోటే ప్రెస్ చేసుకుంటేనే మంచి ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా మనం ప్రెస్ చేస్తాం కాబట్టి ఇప్పుడైతే మనం మధ్యలోనైతే హోల్స్ పెట్టాలి. హోల్స్ ఎందుకంటే మంచి లోపల గాలి అనేది వెళ్ళి రావడానికి, ఇంకా రోస్ట్గా కాలవడానికి ఈ హోల్స్ అన్నవి పెట్టుకుంటారు. చూడండి, ఇంతే. ఈ సర్వపిండి అయితేనే మంచి మనం ఎలా పెట్టుకున్నాం కదా. మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని పిండిని అయితే కాల్చుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకుందాము, హైలో అసలు పెట్టకండి. ఇలా మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి, లేకపోతే ఒక దగ్గరే కాలుతుంది కాబట్టి మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒక దగ్గర కాలుతూనే మంచి ఉడికి ఉడకలేనట్టుగా, కాల్చి కాలలేనట్టుగా అయితే ఉంటుంది కాబట్టి ఫుల్గా మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పుతామంటారు కదా, సో అలాగైతేనే మంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే తిప్పుకోవడమే. ఈ విధంగా రోస్ట్ వచ్చినాక మీకు చూపెడతాను. చూడండి, సర్వపిండి అన్నది రోస్ట్ అయిపోయి ఎంత బాగుందో కదా. ఈ సొరకాయ సర్వపిండి అన్నది చూడడానికి తినేయాలనిపించేస్తుంది. ఇదైతేనే మంచి రోస్ట్ అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అనేది అయిపోయింది. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏదో చెప్పలేని కాకుండా ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తే దానికి ఆటోమేటిక్గా ఇలాగ వచ్చేస్తుంది. దానికదే చల్లదనం నుండి ఇలాగైతే వచ్చేస్తుంది. మనం దీన్ని చేత్తో కూడా పట్టుకోవచ్చు. ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మనం ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడడానికి చాలా రుచిగా ఉన్నది. ఇప్పుడు మనం టేస్ట్ చేయాలి. ఇప్పుడైతే చూడండి, ఇది ఎంత బాగుందో కదా, చాలా రోస్ట్ అయితే ఉంది. నేనేమనుకున్నా దీన్ని డైరెక్ట్గా టేస్ట్ అయితే చేస్తున్నాను. ఎలాగుందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. చూడండి, అబ్బా చాలా బాగుంది. ఈ సొరకాయ సర్వపిండి అయితే మీరు కూడా మీ ఇంట్లోనే అయితే చేసుకోండి. మేమైతే నుంచి దీన్ని బాగా పర్ఫెక్ట్గా ఫ్రై చేసాం కాబట్టి చాలా మంచి టేస్ట్ అనేది వచ్చింది. సో మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి సొరకాయ సర్వపిండి అయితే కన్ఫామ్గా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కన్ఫామ్గా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.